శ్రీ అస్ట్రాలజీ ఈరోజు తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే మంగళవారం. మంగళవారం అంటే చాలామందికి శక్తివంతమైన రోజు అనేది తెలియదు. కానీ నక్షత్ర బలం బలంగా ఉన్నప్పుడు భవిష్యత్తు కూడా ప్రణాళిక కూడా మారుతుంది. అందువల్ల ఈరోజు ప్రత్యేకంగా పుష్యమి నక్షత్రం, మళ్ళీ ఆశ్లేష నక్షత్రం కూడా ఉంటుంది. అంటే ద్వితీయ నక్షత్రాల బలం శక్తివంతంగా తులారాశి వారికి అత్యంత శుభకరంగా ఉండబోతుంది. అంటే చంద్రుడు గురువుతో కల కలవడం మంచిది. అలాగే సూర్యుడు శుక్రుడితో కలిశారు, బుధుడు అంగారకుడితో కలిశారు. అంటే ద్వితీయ గ్రహాల కలయిక ఈరోజు బలమైన స్థానంలో ఉంది. అందువల్ల ఈరోజు చాలా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో లక్ష్మీ నరసింహస్వామిని దైవారాధన పూజలు చేయించుకోవడం చాలా మంచిదని సంపూర్ణంగా వివరిస్తున్నాను. ఈరోజు శుభగ్రహాల అనుగ్రహం, ప్రత్యేకమైన విజయాలు మీ సొంతం అవుతుంది. అలాగే మనం ఎన్నో కోరికల ద్వారా మన జీవితంలో ఎదురు చూసే సంఘటనలు కూడా ఖచ్చితంగా మంచి జరిగే అవకాశాలు ఉంటుందనేది మీరు పరిపూర్ణంగా వివరిస్తున్నాను. అలాగే ప్రత్యేకంగా ఈరోజు గోచార ఫలితాలలో సంపూర్ణమైన గోచార ఫలితం వివిధ వివిధ రకాలుగా మనం చూస్తున్న విధి విధానాల ప్రకారం ఈరోజు సంపూర్ణంగా ఊహాశక్తికి ప్రాధాన్యత రంగంలో పనిచేసే వారికి ఉప ఉపయోగకరమైన లాభకరమైన రోజు. మరియు సినిమా ఎంటర్టైన్మెంట్ మరియు కళాత్మక రంగాల వారికి అనుకూలమైన రోజు. ఊహించిన లాభాలు మిమ్మల్ని సంతోషపరుస్తాయి. చాలా కాలంగా మీ మనసులో దాచుకున్న కోరికలు ఈవేళ నెరవేరవచ్చు. ప్రత్యేకమైన సందర్భంలో బంధువులు లేదా పాత మిత్రులతో కలుసుకునే అవకాశం ఉంటుంది. ఈరోజు సంతోషకరమైన సమయాన్ని ఎక్కువ సమయం గడపడానికి ఇష్టపడతారు. మీ చుట్టూ ఉన్న అన్యాయాన్ని మీరు ఆక్రమిస్తూ చూస్తూ ఉండలేరు, జీర్ణించుకోలేకపోతారు. ముఖ్యంగా మీరు ఎదుర్కొన్న ప్రతి విషయాన్ని మీరే దాన్ని చక్కబెట్టడానికి కూడా ప్రయత్నిస్తారు. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు, చికాకులు కలిగించిన దాన్ని ఈరోజు మీరు ఖచ్చితంగా దాన్ని పరిష్కార మార్గంలో తీసుకుని వెళ్ళి పూర్తి చేయడం అనేది కూడా జరుగుతుంది. ఉద్యోగరీతిగా సమస్యలు, మానసిక ఒత్తిడి, పై అధికారుల దగ్గర ఇబ్బందులు, ఎక్కువగా శ్రమపడి పనిచేస్తున్న వారు త్వరగా ఈ రోజు నుంచి మీకు సునాయాసంగా అంటే మీకు పదవిని అలంకరించే రోజుగా ఈ రోజు చెప్పబడుతుంది. అలాగే మిమ్మల్ని కలవర కలవరపరుస్తున్న ఒక వార్త మీ అదికి ఈరోజు పరిష్కార మార్గం దొరుకుతుంది. కొన్నిటి వాయిదాలు వేసుకోవడం చాలా క్రమీపంగా.